హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు నేను కేకు తయారు చేస్తున్నా, బటర్తో చేస్తున్నాను కేకు. ఇవన్నీ నేను రెడీగా పెట్టుకున్నాను కేక్ కోసం. మిక్సీ జార్ కూడా రెడీగా పెట్టుకున్నా. మిక్సీ జార్లోకి అన్నీ వేసుకుంటాను. ఇది బటర్, ఇది ఒక యాభై గ్రాములు ఉంటుంది ఇది బటర్ అయితే. దీన్ని కరగబెడుతున్నాను ఫస్ట్. సగం కరిగాక స్టవ్ ఆఫ్ చేస్తే ఆ వేడికి మిగిలింది కూడా కరుగుతుంది. వేడిగా ఉన్నదాన్ని డైరెక్ట్గా పిండిలో కలపకూడదు. ఇప్పుడు మిక్సీ జార్లోకి త తలగొట్టు కప్పు గోధుమ పిండి వేస్తున్నాను, జల్లించి పెట్టుకున్నది. ఇది ఒక పావు లీటర్ పట్టే కప్పు, అది పెద్ద కప్పు. దాంట్లోకే కొంచెం తక్కువగా పంచదార వేస్తున్నా. పంచదార కూడా పిండి వేసుకున్నంత వేసుకోవచ్చు, కానీ నేను కొంచెం తక్కువ వేసాను. పాలు, ఈ పాలని ఇక్కడ డైరెక్ట్గా వాడుకోవచ్చంట. ఇవి నేనైతే మామూలుగా కాసి చల్లార్చిన పాలు పోస్తాయి ఎప్పుడూను. ఇవి మా వాళ్ళు డైరెక్ట్గానే కాఫీ కలుపుకుంటున్నారు, అందుకని పర్వాలేదని అలాగే వేస్తున్నాను పిండిలో. ఇవి కొంచెం అరకప్పు కొంచెం తక్కువగా వేస్తున్నా పాలైతే. రెండు కోడిగుడ్లు కొట్టేసుకుని ఆ సొన కూడా వేసేస్తున్నా. కప్పుకి నిండా తీసుకుంటే కనుక మూడు గుడ్లు వేస్తాను. కొంచెం ఉప్పు, చాలా చిటికిడు ఉప్పు వేయాలి, చాలా కొంచెం వేయకపోయినా పర్వాలేదు. ఇది కుకింగ్ సోడా, ఇది కొంచెం ఒక పావు టీ స్పూన్ తీసుకున్నా. బేకింగ్ పౌడర్, ఇది బేకింగ్ పౌడర్ కూడా ఒక పావు టీ స్పూన్ తీసుకున్నాను. ఎసెన్స్ లేదు ఇక్కడ, ఉంటే వెనీలా ఎసెన్స్ వేస్తాను ఎక్కువగా. ఇది బటరు కూడా కరిగింది, వేడిగా లేదు. సగం కరగంగానే స్టవ్ ఆఫ్ చేసా, వేడికి మిగిలింది కరిగింది. దీన్ని వేసేస్తున్నా డైరెక్ట్గా, లేదంటే వేడిగా ఉంటే చల్లార్చుకుని వేసుకోవాలి. రెండు యాలుక్కాయలు వేస్తున్నా ఎసెన్స్ బదులు. యాలుక్కాయ పొడి ఉంటే వేసుకోవచ్చు, నేను ఇలాగే రెండు యాలుక్కాయలు వేసేసా, ఎలాగో మిక్సీ వేస్తా కదా అని. ఇది మొత్తం ఫస్ట్ మొత్తం అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి.
మొత్తం అన్నీ కలిసేలాగా కలుపుకుని అప్పుడు ఒక్క నిమిషం మిక్సీ వేసుకోవాలి. మళ్ళీ మిక్సీ అంటే ఒక ఐదారు నిమిషాలు కాదు, ఒకే ఒక్క నిమిషం వేసుకోవాలి. ఇది మొత్తం పిండి కలిసి కలిపేసి స్పూన్ అంటుకున్న పిండిని కూడా తీసేసి మిక్సీ వేస్తున్నా. ఒక్క నిమిషం మిక్సీ వేసుకున్నాక పిండి అయితే ఇలా ఉంది. నేను పిండి ఏమీ నానబెట్టలేదు, వెంటనే వేసేస్తున్నా. ఒక అరగంట గంట పక్కన పెట్టుకుని అయినా కేక్ వేసుకోవచ్చు. ఇదిగో ఇలా ఉంది పిండి మిక్సీ వేసాక పలసన. ఈ మాత్రం పలసన ఉంటే బాగా ఫ్లఫీగా వస్తుంది కేకు. ఇలా పలసన లేదు అని అనిపిస్తే కనుక కొంచెం ఇంకొంచెం పాలు వేసుకోవచ్చు. నేను వేసిన బటర్కిను పాలకి కరెక్ట్గా ఇలా వచ్చింది. ఇప్పుడు ఈ పాత్రను స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ను కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నా. వాడేసిన ఉప్పు ఉంది, నేను అప్పుడప్పుడు కేక్ వాడిన ఉప్పు ఉంది, అది దాన్నే వేస్తున్నాను. అది వేసి చక్కగా సమానంగా సర్దుతున్నా.
సరే సరే.
నా దగ్గర ఇండియాలో అయితే కేక్ గిన్నె ఉంది. అది కింద గిన్నెలో ఇసుక పోసి పెట్టుకుని దానిపైన ఇసుక కానీ ఉప్పు కానీ పోసి పెట్టుకుని దానిపైన కేక్ గిన్నెలో కాస్త నెయ్యి రాసుకుని దాంట్లో పిండి వేసుకుంటే చాలా అందంగా చక్కగా వస్తుంది కేక్ అయితే. ఇక్కడైతే నాకు పాత్ర ఏమీ కనిపించక ఇదిగో ఇది పిల్లలది స్కూల్ బాక్స్ ఉంటే ఇందులో అయితే వేస్తున్నాను నేను. బాగా నెయ్యి రాశాను ఈ రెండు గిన్నెల్లో. ఇంతకుముందు కూడా ఇందులోనే వేసాను, బాగానే వచ్చింది. ఈరోజు కూడా ఇందులో వేస్తున్నాను. రెండు కేకులు వస్తాయి, ఒకటి పెద్ద సైజుది, ఒకటి చిన్న సైజుది. బాగా నెయ్యి రాసేసి పిండి అయితే వేస్తున్నా. ఇవి రెండు సార్లు వేస్తాను ఈ పిండిని. రెండు గుడ్లుదే కదా చిన్నదే అవుతుంది అనుకుంటారు, కానీ చాలా పెద్ద కేక్ వస్తుంది, ఇది బాగానే అవుతుంది కేకు. ఇదిగో ఇలా పిండి వేసేసి మూత పెట్టేసి స్టవ్ మళ్ళా మీడియం ఫ్లేమ్ నుంచి కొంచెం సిమ్లో పెట్టేసా. ఒక గంట పట్టేస్తుంది ఇది మనకి అవటానికి. మీరు చక్కగా సరైన పాత్రలో పెట్టుకుని లేదా ఇదే పిండిని ఓవెన్లో పెట్టుకున్న అందంగా వస్తుంది. నాకైతే కొంచెం ఇదిగో ఇలా గంట తర్వాత తీసాను, కొంచెం అంటుకుంది, కానీ భలే బాగా మెత్తగా వచ్చింది కేక్ అయితే.
కొంచెం అడుగున అంటుకుంది గిన్నెకి. మరి నేను వేసింది చాలలేదో లేదా, ఒకసారి ఆల్రెడీ ఆ గిన్నెలో వేసాను కదా, అందుకని అలా అంటుకుందేమో. ఇదిగో ఇలా వచ్చింది కేక్ అయితే. ఇది పై వైపు. ఇది నేను ఇంకా కేకుని తిప్పి పెట్టలేదు, ఇక అలాగే వేగనిచ్చా. మళ్ళీ మిగిలిన పిండిని అయితే ఈసారి స్టీల్ గిన్నె పెట్టి దాంట్లో కొంచెం ఎక్కువ వేసి నెయ్యి అందులో పిండేసి పెట్టేశాను. మీరు ఇదే కొలతలతో సరైన పాత్ర పెట్టుకుని చేసుకోండి. అల్యూమినియం గిన్నె అయితే బాగా వస్తుంది కేకు. బాయ్.